హలో ఫ్రెండ్స్, నేను శరణ్యాని. ఇవాళ మంచు తాకిన పూలు ఆరవ భాగం చదువుకుందాము. రాసిన వారు మీనా ముక్తేశ్వర్ గారు. అందుకే ఇప్పటికీ ఐదారు సంతకాలు అయ్యాయి, అయినా కూడా ఊరుకోవడం లేదంటూ వరుణ బుగ్గ మీద చిటికేస్తూ మాట్లాడుతున్నాడు జీవన్. మత్తెక్కడంతో ఒళ్ళు తెలియడం లేదు. వరుణ జీవన్ శరీరం మీద ఎక్కడెక్కడో చేతులు పెడుతుంటే కళ్ళతో వారించాడు. ఏమిటి నవ్వుతున్నావు అన్నారు సరస్వతి గారు. అబ్బా ఏం లేదమ్మా, ఫ్రెండ్ జోక్ వేస్తుంటే ఉంటాను పెట్టేసే ఫోన్ వస్తానన్నాడు జీవన్. అమ్మతో మాట్లాడుతుంటే ఏంటా చిలిపి పనులు అన్నాడు జీవన్ వరుణ చెవి పట్టుకుని. మరి ఇందాక ఫోన్ మాట్లాడుతుంటే మీరేం పనులు చేశారు అంటూ నవ్వేసింది వరుణ. నిజంగా ఎంత సుఖం ఉంటుందని నువ్వే చూపిస్తున్నావు, నాకు తెలియదు ఇవన్నీ అన్నాడు జీవన్. పెద్ద పెద్ద వాళ్ళు పిలుస్తూ ఉంటారు కదూ, వారి ఇష్టాలును ఇలా ఉంటాయి, మీకు తెలియదులే అంటూ నవ్వింది అరుణ. రెచ్చిపోయిన ఆడది తనకు తానుగా ఉత్సాహం చూపిస్తే ఎంత ఆనందంగా ఉంటుందని ఇప్పుడే తెలిసిందంటూ వరుణ మీదకు ఒరిగిపోయాడు జీవన్. సంఘవికి నిద్ర పట్టడం లేదు. అక్కడున్న దిండును తీసుకుని, ఏమండి నన్ను క్షమిస్తారా, లేకపోతే చచ్చి చెప్పండి చచ్చిపోతాను, అంతేగాని మౌనంగా ఉండకండి, భరించలేనని ఆమె మొదటి రాత్రి గుర్తు చేసుకుంది సంఘవి. జీవన్ కొన్ని విషయాలలో చాలా మొరటుగా ఉంటాడు. బాధ భరించలేకపోయినా పంటి బిగువున అనుభవించింది సంఘవి. మొదటి రాత్రి అనేది చాలా అందమైనది అని అందరూ చెప్పుకుంటారు. కానీ తనకు నరకంలా అనిపించింది. కానీ తన భర్త ముఖంలోకి సంతోషానికి నవ్వుతూ ఉండేది పిచ్చిదానిలా. తను నిజంగా పిచ్చిదేనా? తనలో సుఖపడే లక్షణం లేదా? తను ఎప్పుడూ ఆ విషయంలో సంతోషపడలేదు ఎందుకు? ఈ ప్రశ్న ఏ ఆడది మగవాడిని వేయలేదా, లేక వేస్తుందా? ఇలా అడిగితే చెడిపోయినట్టేనా అని అనుకునేది. కానీ ఇప్పుడు నిజంగా తను బతుకు చెడిపోయిందని దిండి ముఖం మీద వేసుకుని భర్త గుండెల్లో దాగి ఏడుస్తున్నట్టుగా వెక్కి వెక్కి ఏడుస్తూ ఉన్నది సంఘవి. అతి ఉత్సాహంతో ఆనందంతో వరుణ తన శరీరానికి ఇస్తున్న ఆనందానికి మైమర్చిపోయి మత్తుగా ఆనందంగా నవ్వుతూ ఉన్నాడు జీవన్. తెల్లవారుజామున నాలుగు గంటలయ్యింది. మెలకువ వచ్చిన సంఘవికి గదిలో మత్తుగా నిద్రపోతున్న జీవన్ వైపు చూసింది. ఎప్పుడొచ్చారు? రాత్రి పన్నెండు గంటలు కూడా లేచాను. అప్పుడు రాలేదు, అత్తయ్య గారు ముందే నిద్రపోయాను పోయారు. టాబ్లెట్లు వేసుకుని బెడ్రూమ్లోకి వెళ్ళింది సంఘవి. బెడ్రూమ్ గడప దాటి లోపలికి వెళ్ళటానికి ఆమె మనసు కొట్టుకుపోయింది. ముందుకు ఒక అడుగు వెనక్కి ఒక అడుగు వేస్తూ సంశయంగా ఇక ప్రేమను దాచుకోలేక గుమ్మం దాటేసింది. తెలియని దుఃఖం వచ్చేసింది. భర్త పాదాలకు నమస్కరించుకుంది.
జీవన్ పాదాల దగ్గర పడుకుని వెక్కి వెక్కి ఏడ్చింది. నాపై జరిగిన ఘోరానికి నన్ను మీరు క్షమిస్తే మీరు దేవుడి కన్నా ఎక్కువేనండి అంటూ కన్నీళ్లతో అతని పాదాలు తడిపింది సంఘవి. మత్తుగా కాస్త ఎక్కువగానే తాగి ఉండడంతో నిద్రపోతున్నాడు జీవన్. మనసుకి శరీరానికి సరైన భోజనం దొరికిన మనిషిలా హాయిగా నిద్రపోతున్నాడు జీవన్. భర్త చేతిని తీసి తన కళ్ళ మీద పెట్టుకుంది సంఘవి. తన కళ్ళను తుడుచుకుంది. ఇలా మీరొక్కసారి నా బాధను తుడిస్తే బాగుండేదని నా మనసులో బాధగా అనుకుంది. నా గుండెల మీద పడుకుంటే ఆకాశ మేఘాలలో పడుకుని వెన్నెల దిండు వేసుకున్నట్లు ఉంటుంది అనేవారు కదూ! ఇప్పుడు మీ గుండెలపై ఒక్కసారి తలవాల్చుకుంటానని హాయిగా నిద్రపోతున్న భర్త గుండెల మీద అలా తలవాల్చుకుంది సంఘవి. చెప్పలేని దుఃఖం, ఆనందం కలగలిపి వచ్చాయి సంఘవి మనసుకు. జీవన్ చేతిని తన తలపై పెట్టుకుంది. ఊరుకో వరుణ, అలసిపోయానంటూ ఎక్కువైన నిషాలో మత్తులో కలవరిస్తున్నట్లు మాట్లాడుతున్నాడు జీవన్. ఒక్కసారిగా అదిరిపోయింది సంఘవి. వరుణ అంటున్నారు? ఫోన్లో వరుణ్ అని మాట్లాడారు. అలసిపోయాను అంటున్నారు. తన తన భర్త గుండెల మీద వాలి పడుకున్నప్పుడు కొత్త స్ప్రే వాసనలు ముక్కు పుటాలను తాకాయి. జీవన్ దగ్గర ముందు మరి ఏవేవో వాసనలు కలిసి ఒక రకంగా వచ్చేసరికి సంఘవికి కడుపులో తిప్పినట్లు అనిపించింది. వెంటనే బయటకు వెళ్ళి వాంతి చేసుకుంది సంఘవి. ఐదున్నర కావడంతో అత్తగారు లేచారు. గదిలో నుండి వస్తున్న సంఘవి వైపు చూసి నవ్వుకున్నారు. జీవన్కి చెప్పాలి, కడుపుతో ఉన్నవారి పట్ల కాస్త జాగ్రత్తగా ఉండాలని చెప్పి చెప్పినట్లు చెప్పి తీరాలని మరొక అర్థం చేసుకుని మురిసిపోయింది సరస్వతి. ఇంటి మీద ఉన్న మూలస్తంభం దగ్గర చైర్లో కూర్చుని పోయింది సంఘవి. వరుణ అని కలవరిస్తున్నాడు. ఒకవేళ అబ్బాయి అయితే అలా ఫీల్ అవ్వాల్సిన అవసరం ఉండదు. మరి అమ్మాయిని కూడా వరుణ్ అనాల్సిన అవసరం ఉండదు కదా అనుకుంది అమాయకంగా. కానీ భర్త మీద కాస్త అనుమానం కలిగింది. కొన్ని విషయాలు గమనిస్తే తెలుస్తాయి. అది భార్యాభర్తల బంధంలో ఉన్న రహస్యం. సంగమించితేనే అంతలా ఆదమర్చి నిద్రపోతారు. తన భర్త అలవాట్లు తనకు బాగా తెలుసు. పక్కన తను అలా పడుకుంటే ఊరుకోడు. తెలియకుండా అలాగే గమనించకుండా పడుకున్నారంటే మందు తాగినట్లు కూడా వాసన అనిపించింది. అయ్యి ఉండవచ్చు. రాత్రి ఫ్రెండ్తో కలిసి మందు తాగి ఏ రాత్రికో వచ్చి పడుకుని ఉంటారు. అందుకే అలా మాట్లాడి ఉంటారు. తప్పుగా అనుకున్నాను అనుకుంది సంఘవి. ఎందుకమ్మా అప్పుడే లేచావా? కాసేపు పడుకోరాదు అన్నారు సరస్వతి. నిద్ర పట్టడం లేదు అత్తయ్య అన్నది సంఘవి.
కడుపుతో ఉన్నప్పుడు రకరకాలుగా ఉంటుంది సంఘవి. కాసేపు మగతగా ఉన్నట్లనిపిస్తుంది. పడుకుంటే నిద్ర పట్టకపోవచ్చు. ఆకలి వేస్తుందా తల్లి అన్నారు సరస్వతి. అవునత్తయ్య, ఆకలి అనిపిస్తుంది అన్నది సంఘవి సిగ్గుపడుతూ. సిగ్గుపడాల్సింది ఏమీ లేదు తల్లి. సమయం కాని సమయం అయినా కూడా ఆకలి ఉంటేనే మంచిది. లోపల బిడ్డ చురుగ్గా ఉంటారు రేపని నవ్వుతూ ముఖం కడుక్కునిరా, ఇడ్లీ పాత్ర పెడుతున్నాను అని చెప్పి పచ్చడి ఏం చేయమంటావమ్మా అన్నారు సరస్వతి. నిన్న మామిడికాయ పచ్చడి తీసుకుంటాను అత్తయ్య అన్నది నవ్వుతూ సంఘవి. సంఘవి ముఖం కడుక్కుని వాష్రూమ్కి వెళ్ళొచ్చేసరికి వేడి వేడి ఇడ్లీలో కాస్త మామిడికాయ పచ్చడి వేసుకుని తెచ్చారు సరస్వతి. చక్కగా ఇంట్లో రుబ్బిన పిండితో వేసిన ఇడ్లీలు కావడంతో వేడివేడిగా నోట్లో కరిగిపోతూ రుచిగా అనిపించే సంఘవికి. మామిడికాయ పచ్చడి చాలా బాగుంది అత్తయ్య అంటూ ఇష్టంగా లొట్టలు వేసుకుని తింటున్న కోడలు వైపు చూసి నవ్వారు సరస్వతి. విడిగా తను తింటున్నప్పుడు ఏ శబ్దం రాదు. కడుపులో బిడ్డ చేసే అల్లరి మామూలుగా ఉండదు. అందరి ముందు వాక్ అంటూ వాంతులు తెప్పిస్తారు. ఇష్టమైన రోజులు ఇష్టంగా ఆస్వాదించేలా చప్పుడు చేయిస్తారు. పుట్టిన తర్వాత తిప్పలు పెడుతూ ఉంటారు కొందరు. నా బిడ్డ పర్వాలేదులే అనుకుంది సరస్వతి. ఇప్పుడు హాయిగా ఉందత్తయ్య, ఆకలి వల్ల అనుకుంటూ నిద్ర రాలేదు. కడుపులో ఏదోలాగా అనిపించింది అంటూ నవ్వుతూ ఉన్న సంఘవి వెంటనే పరిగెత్తి వాంతి చేసుకుంది. అయ్యో పిచ్చి పిల్ల, తిన్నది వంట పట్టలేదు. కొందరికి అంతే, ఏది తిన్నా వాంతులు అయిపోతూ ఉంటుంది. మీ ఆయనను కడుపులో మోస్తున్నప్పుడు నా పరిస్థితి అదే అన్నారు సరస్వతి. అక్కడున్న నిమ్మరసం పిండి ఒక చెంచా తేనె కలిపి రంగరించి చప్పరిస్తూ ఉండని ఇచ్చారు సరస్వతి. కాసేపు వెళ్ళి అలా నడుం వాల్చుకొని అత్తగారు చెప్తుంటే, లేదత్తయ్య నాకు వాంతి వచ్చినట్టుంది లోపల గదిలో అని చెప్పింది సంఘవి. కొడుకు అంత రాత్రి దాకా ఉండడం, పైగా తను ఫోన్ చేసినప్పుడు ఏదో రకంగా నవ్వటం అనుమానంగా అనిపించింది సరస్వతి. తాగి వచ్చినట్టున్నాడు, వాడికి సరిగ్గా బుద్ధి చెప్పాలనుకుంది సరస్వతి. బయట ఉన్న మడత మంచం మీద పడుకుని కళ్ళు మూసుకుని ఆలోచిస్తూ ఉన్నది సంఘవి. అసలు తన తప్పేమీ లేకుండా తన జీవితం కోల్పోతే భర్త అనే వారి చేతిలో ఇటువంటి బాధలు భరించక తప్పదా? భర్త కళ్ళల్లో నిజమైన ఇష్టాన్ని తనపై చూడలేకపోయింది సంఘవి. ఇటువంటి వార్తలు ఎన్నో వస్తూ ఉంటాయి. అటువంటి వారి పరిస్థితులు ఎలా ఉంటాయని ఆలోచిస్తూ నిద్రలోకి జరి జారిపోయింది సంఘవి. మెలకు వస్తున్న సంఘవికి మాటలు వినిపించి కళ్ళు మూసుకుని ఉండిపోయింది. నువ్వు మొన్న తాగి వచ్చావు, నిన్న కూడా చాలా లేటుగా వచ్చావు. నీ ముఖం చూస్తూ ఉంటే తెలుస్తుంది రోజు తాగుతున్నావు కదా జీవన్.
అంటూ కేకలు వేస్తున్నారు అత్తగారు సరస్వతి. అమ్మ నిన్న ఏమీ లేదు, మొన్న రాత్రి మాత్రం తాగాను అన్నాడు జీవన్. అబద్ధం ఆడినా అతికినట్లుండాలి జీవన్. నువ్వు స్నానం చేసి విడిచివేసిన బట్టలు ఎంత కంపు కొడుతున్నాయో తెలుసా? మద్యం వాసన, అది కూడా ఏదో స్ప్రే వాసన వస్తుంది. అది ఎప్పటి నుంచి వాడుతున్నావు? వాంతి ఒకటే తక్కువ అంటూ కోపంగా మాట్లాడారు సరస్వతి. ఏదంటే అది అనవసరంగా అనకమ్మా అన్నాడు మొదటిసారిగా అన్నాడు జీవన్ తల్లిని ఎదిరిస్తూ. ఏంటి బెదిరిస్తున్నావా? మంచి చెబుతున్నానని అన్నారు సరస్వతి. లేదమ్మా, ఆఫీస్లో వర్క్ చాలా ఉంది, నేను త్వరగా వెళ్ళాలంటున్న జీవన్కి ఫోన్ వచ్చింది. సరస్వతి లోపలికి వెళ్ళారు ఇడ్లీ తీసుకురావడానికి. నేను అటు వచ్చి పికప్ చేసుకుంటాను వరుణ, మీకు ఒళ్ళు నొప్పులు కదూ, నాకు ఒళ్ళంతా నొప్పులుగా ఉంది. మరీ అంత కోరికతో రెచ్చిపోతావెందుకు, అయినా బాగుందిలే అన్నాడు నవ్వుతూ జీవన్. ఒకవైపు సంఘవిని గమనిస్తున్నాడు. నిద్రపోతుంది అనుకున్నాడు. ఈరోజు నుంచి నేను డ్రింక్ చెయ్యను, అమ్మ కేకలు వేస్తుంది అన్నాడు జీవన్. అది కాదు వరుణ, నిజమే ఆనందంగానే ఉంది కాదనను, కానీ ఇంట్లో అమ్మకు తెలిస్తే ఊరుకోరు అన్నాడు నవ్వుతూ. వింటున్న సంఘవికి మతిపోయినట్లు వినిపించింది. ఒక భార్య ఉందన్న మాట కానీ ఆమె కడుపుతో ఉన్న బాధ కానీ ఏదీ లేనట్లు మాట్లాడుతున్నాడు. బయట తను పడుకున్నా కూడా ఏమిటి అని అడగని భర్తను తలుచుకుని కళ్ళు తెరవ బుద్ధి కాలేదు సంఘవికి. వస్తున్నాను, బొడ్డు కిందకి కట్టకు చీర, చస్తున్నా చూడలేక అంటూ నవ్వాడు జీవన్. కొత్త పిచ్చి పట్టిన వారికి చుట్టూ ప్రపంచం అసలు తెలియదు అలా అని మర్చిపోయి హాయిగా మాట్లాడుతున్నాడు జీవన్. తెగించిన వారికి ఇంకా ఏ భయాలు ఉండవు రాను రాను. పూరి చేసావా? ఓకే వస్తున్నానులే అన్నాడు జీవన్. తల్లి తీసుకొచ్చిన టిఫిన్ ప్లేట్ చూసి, అమ్మ కడుపులో బాగోలేదు, సాయంత్రం వరకు లంకనం చేస్తే హాయిగా ఉంటుంది ఆరోగ్యం అని చెప్పి వెళ్తున్న జీవన్ వైపు చూసి భార్యకు చెప్పరా అన్నది సరస్వతి. నిద్రపోతుందిలేమా అంటూ వెళ్ళిపోయాడు జీవన్. సాయంత్రం వరకు ఏమీ తినకుండా ఎలా ఉంటావురా నాయనా అంటూ బాధపడుతూ లోపలికి వెళ్ళింది సరస్వతి. సంఘవికి కళ్ళు తెరవ బుద్ధి కాలేదు, పైకి లేవ బుద్ధి కాలేదు. లోపల లోపలే రోదిస్తూ ఉన్నది సంఘవి. ఇలాంటి పరిస్థితి ఎవరికి రాకూడదు దేవుడా అంటూ ఏడుస్తూ ఉన్నది సంఘవి. అత్తగారు టీవీ పెట్టుకున్నారు. వస్తున్న పాటను వింటూ ఆనందంగా చూస్తున్నారు సరస్వతి గారు. పాటని వింటూ లోపల లోపల కుమిలిపోతూ ఉన్నది సంఘవి. ఇంతలో ల్యాండ్లైన్ ఫోన్ వచ్చింది. సరస్వతి గారు ఫోన్ తీశారు. ఆ పడుకుంది బాబు, లేపుతాను ఉండండి అన్నారు సరస్వతి. వద్దు, ఫోన్ పెట్టవద్దు ఉండు బాబు అంటున్న సరస్వతి మాటకు కళ్ళు గట్టిగా తుడుచుకుని పైకి లేచింది సంఘవి. సంఘవి, సతీష్ ఫోన్ చేశాడని చెప్పారు సరస్వతి.
అక్కడున్న మంచినీళ్ళు తాగి గొంతు సరిచేసుకుంది సంఘవి. అక్కా! అమ్మ దగ్గర తొందరగా లేస్తున్నావు. అత్తయ్యగారి దగ్గర గారాబం ఎక్కువైపోయిందా ఇంకా నిద్రపోతున్నావా అంటూ నవ్వేశాడు సతీష్. రాత్రి నిద్ర లేదురా అన్నది సంఘవి. తెలుసులే మా బావగారి సంగతి నాకు అంటూ నవ్వేశాడు సతీష్. నువ్వలా అనుకున్నావా? అలాగే అనుకో తమ్ముడూ అని మనసులో అనుకుంది సంఘవి. పళ్ళు కూడా తినక్కా అశ్రద్ధ చేయకని చెప్పాడు సతీష్. నేను ఊరు బయలుదేరుతున్నానక్కా నీకు చెబుదామని చేశాను. మా బాస్ మంచివారు కాబట్టి ఇంకా జాబ్లో చేరడమే సెలవు ఇచ్చారు. ఓకే అక్కా బాయ్ ఆరోగ్యం జాగ్రత్త ఏ విషయమైనా నాకు ఫోన్ చేయడం మర్చిపోకు. ఇబ్బంది పడకు వేరే రకంగా ఆలోచించవద్దు. తెలిసింది కదూ అంతా హ్యాపీగా ఉంటుంది సరేనా ఉంటా అని ఫోన్ పెట్టేశాడు సతీష్. టీవీలో వస్తున్న పాత సినిమా పాటలు చూస్తున్నారు ఆనందంగా సరస్వతి. దుఃఖం ఆగలేదు సంఘవికి. కళ్ళల్లో ఉన్నదేదో కనులకే తెలుసు. రాళ్ళల్లో ఉన్న నీరు కళ్ళకెలా తెలుసు వస్తున్న పాటలు వింటూ అక్కడే పడుకుండిపోయింది. పడకగదికి వెళ్ళబుద్ధి కాలేదు అసలు సంఘవికి. ఆకలి వేస్తుంది గానీ మనసులో బాధతో ఆ ఆకలి తెలియడం లేదు సంఘవికి. అబ్బా! ఇప్పటికే మూడు పూరీలు తిన్నాను. మళ్ళీ తినిపిస్తావా? ఎందుకు నువ్వు పెడుతుంటే ఆకలి తీరినా కూడా ఇంకా తినాలనిపిస్తుంది నీ చేతితో అంటూ ఇష్టంగా తింటున్నాడు జీవన్. హాయ్ సతీష్ అంటూ అంశు పలకరించింది. తన కోసం ఎదురు చూస్తున్నట్టు ఆసక్తిగా తన వైపు చూసి అంత సంతోషంగా పలకరించిన అంశు వైపు చూసి నవ్వాడు సతీష్. ఏంటి హీరో ఏం ఫైట్ చేసొచ్చారు? ముఖం లాగేసింది అంటూ అందరి ముందు క్యాజువల్గా పలకరిస్తున్న అంశు వైపు చూసి ఆశ్చర్యపోయాడు సతీష్. బాగానే ఉన్నానంటూ మొహమాట పడుతూ అందరి ముందు మొహమాటం పడ్డాడు సతీష్. మనసులో మాత్రం చాలా ఆనందంగా ఉంది సతీష్కి. చాలా మొండి పిల్ల, గడుసుది అన్న పేరు పడ్డ అంశు తనని మాత్రం స్పెషల్గా అలా ట్రీట్ చేయడం గొప్పగా అనిపించింది. ఏం బిల్డప్ ఇస్తావు నాయనా, నాకు నేనే పలకరించానని నోట్లో మాట బయటకు రాదా నీకు? అయస్కాంతం లాంటి కళ్ళతో మాత్రం చూస్తూ చంపేస్తావు. నాకు తెలియని విషయం అదే. మీ అబ్బాయిలు దొంగతనంగా చూస్తూ ఉంటారు. అమ్మాయి చొరవగా మాట్లాడితే మాత్రం ఇలా ఏమీ ఎరగనట్టు బిగుసుకుని ఉంటారెందుకు అన్నది నవ్వుతూ. తంతే బూరెల బుట్టలో పడ్డాడు మనవాడని అక్కడ కూర్చున్న సతీష్ కొలీగ్స్ చెప్పుకుంటున్నారు. మీ వర్క్ నేను చేశాను, తీసుకుని thanks చెప్పండి అన్నది అంశు. అలాగే అంటున్న సతీష్కి బాస్ పిలుస్తున్నారు మీ ఇద్దరిని అని చెప్పాడు బ్రహ్మానందం. నిన్న కాక మొన్న చేరాడు, మేనేజ్మెంట్ దృష్టిలో బాగా పడ్డాడు. అందులో ఆ అమ్మాయి గారి చూపులు బాగా పనిచేస్తున్నాయి అబ్బాయి మీద. మనకెందుకులే, మన బతుకు బాయ్ బతుకే.
కొడుకు ఇంజనీరింగ్ చదువుతున్నా నాకు మాత్రం ఈ గరుడ సేవ తప్పడం లేదు అనుకున్నాడు బ్రహ్మానందం. లోపలికి వెళ్ళిన సతీష్ వైపు చూసి రవిశంకర్ నవ్వుతూ పలకరించాడు. ఏంటి సతీష్ ముఖం వాడిపోయింది అన్నారు. అదే అన్నయ్యా నేను అంటుంటే లేదంటున్నారు అన్నది అంశు నవ్వుతూ. అంశు స్టైల్గా కుర్చీ మీద కూర్చుని కాలు ఊపుతూ ఉంది. కూర్చోండి సతీష్ అన్నాడు రవిశంకర్. సారీ సతీష్, నీ వర్క్ చేస్తానంటే అంశుకి ఇచ్చాను అన్నారు రవిశంకర్. సహాయం చేసింది నేను. నా వైపు చూడండి మిస్టర్ సతీష్ కృతజ్ఞతగా అన్నది అంశు. అన్ని తప్పులు చేసింది ఏమీ అనుకోవద్దు సతీష్. మీ బాస్ని మార్చవలసి వచ్చింది కొద్దిగా వర్క్ ఉంది. తాటికాయంత చేసింది అంశు అని చెప్పిన రవిశంకర్ మాటలకి పైకి లేచింది కోపంగా అంశు. ఏంటి తప్పు అని చెప్తున్నావు అన్నావని బిల్డప్ ఇస్తున్నావా? అస్సలు తప్పు చేయడం నా రక్తంలోనే లేదు. ఎందుకు చేస్తాను నేనంటూ విరుచుకుపడింది ఆఫీస్ అన్న విషయం మర్చిపోయి. సతీష్కి నవ్వాగలేదు. అమ్మో మళ్ళీ కొట్టేదాన్ని భారీ డైలాగులని అనుకుని పైకి నవ్వలేదు. సరే సార్, ఇప్పుడు నన్ను ఏం చేయమంటారు అన్నాడు సతీష్. ఎక్కువ వర్క్ ఇస్తున్నాను అనుకోకపోతే ఈ బుక్ను మళ్ళీ తయారు చేయవలసిందే అన్నాడు రవిశంకర్. మూతి తిప్పుకుని అంశు చైర్ తీసుకుని ఒక మూలగా వేసుకుని కోపం చూ కోపంగా చూస్తూ ఉన్నది. ఇంటికి రా, నీ పని చెప్తాను, మామూలుగా ఉండదు నీకు ఈరోజు అంటూ వాళ్ళ అన్నం తిడుతూ ఉన్నది సతీష్ ముందే అంశు. వర్క్ వర్క్ గురించి తెలియని వాళ్ళ డైలాగులు ఎక్కువ కొడతారు. ఏదో ఒకటి తప్పులు చేస్తూ ఉంటారు సతీష్. తప్పదు మనకి బాధలు అంటున్న రవిశంకర్ వైపు చూసి అక్కడున్న బాల్ రవిశంకర్ మీదకు విసిరేసింది అంశు. అయ్యో భారతదేశాన్ని ఇలా విసిరి కొడుతున్నావా అంటూ బాల్ మీద ఉన్న భారతదేశపు ముద్ర చూపించాడు రవిశంకర్. విన్న విషయాలు చాలు, ఇంకా బయటకు వెళ్ళండి మిస్టర్ సతీష్ అన్నది అంశు. సతీష్కి వస్తున్న నవ్వు ఆపుకుంటూ బయటకు వెళ్ళిపోయాడు. అయ్యో బుక్ అక్కడే పెట్టాను అనుకుని మళ్ళీ డోర్ తెరిచేసరికి రవిశంకర్ గారి గొంతు నొక్కేస్తూ ఉన్నది అంశు ముచ్చటగా. మళ్ళీ ఎందుకు వచ్చారు? ఈ మర్డర్ యాక్టింగ్ చేసింది నేను అని చెప్పడానికా అన్నది సతీష్ వైపు చూసి అంశు. సతీష్ బుక్ తీసుకుని వెళ్ళిపోయి వర్క్లో పడ్డాడు. కొత్త బుక్ తీసుకొచ్చి ఇచ్చిన బ్రహ్మానందం, పెద్దవాళ్ళు కదా, ఏ తప్పులు చేసినా కూడా మనమే చేయాలి, తప్పేదేముంది అంటుంటే నవ్వేశాడు సతీష్. మిస్టర్ బ్రహ్మానందం, నువ్వు పెద్దవాడివయ్యావు, నేను చేసిన తప్పుని ఎత్తు చూ చూపిస్తూ ఉన్నావా అన్నది గట్టిగా అంశు బయటకు వచ్చి. అయ్యో తప్పు మీరే చేశారని మాకు తెలియదమ్మా, ఇప్పుడు ఆఫీస్ మొత్తం తెలిసినట్లుంది అంటూ ఒక పక్కకు తిరిగి స్టాఫ్ వైపు చూస్తూ నవ్వేశాడు బ్రహ్మానందం. ఇక సతీష్కి నవ్వాగలేదు. నవ్వుతున్న సతీష్ వైపు అలా చూస్తూ ఉండిపోయింది అంశు.
టేబుల్ మీద అలా వంగి సతీష్ ముఖం వైపు చూస్తుంటే సతీష్కి ఇబ్బందిగా ఉంది. అందరూ కూడా సినిమా చూస్తున్నట్టు చూస్తున్నారు. ఒక అక్షరం కూడా రాయలేకపోతున్నారు కదూ అన్నది అంశు. మరి అదే నిన్న కూడా నేను వర్క్ చేస్తుంటే నా కళ్ళ ముందు ఇలాగే ఉండి నా కళ్ళల్లోకి చూస్తున్నారు మీరు అన్నది అంశు. నేను లేదు కదా నేను లేను కదండి బాబు అన్నాడు సతీష్. అదే కదా నా బాధ, మీరు లేకుండా కూడా ఇలా అల్లరి చేస్తున్నారని చాలా కోపం వచ్చింది. రాత్రి కలలో మీతో ఫైటింగ్ కూడా చేశాను. అయ్యో బాబో, ఈ అమ్మాయి ఏమిటి మరీ ఇంత ఫాస్ట్గా ఉంది అనుకున్నాడు సతీష్ తల వంచుకుని. వింటున్న పక్కన వాళ్ళందరూ భలే ఎంజాయ్ చేసేస్తున్నారు. ఒరే ఫైటింగ్ చేసిందంట, ఎవరు ఎలా ఫైటింగ్ చేసినా జరిగేది ఒకటే కదరా బాబు అన్నాడు. పక్కన వాళ్ళు ఒకటే నవ్వుకుంటున్నారు ముసిముసిగా. అవునులే గ్లామర్ బాయ్ కదూ, హీరోలాగా ఉన్నాడు, దెబ్బకి పడిపోయింది అమ్మాయి అనుకున్నారు. అది కాదురా, అక్కడ యాసిడ్ సీన్ చూసింది, అప్పటి నుంచి లవ్ బుక్ ఓపెన్ చేసింది పాప అని చక్కగా చెప్పుకుని, అయ్యి బాబాయ్ మనకెందుకు మేనేజ్మెంట్ పక్షం వాళ్ళతో మాట్లాడితే మన ఉద్యోగాలు పోతాయి, నోరు మూసుకోండిరా బాబు అంటూ చెప్పాడు గురునాథం. మీరు వెళ్ళండి దయచేసి, నేను వర్క్ చేసుకుంటానన్నాడు సతీష్. సరేలే, నేను చేసిన తప్పుకి పుస్తకం అంతా నేనే రాస్తున్నానన్నట్లు ఓవర్ బిల్డప్ ఇవ్వకండి అని లోపలికి వెళ్ళి వాళ్ళ అన్నయ్యతో, అవును పాత కంపెనీకి సంబంధించినది కాబట్టి ల్యాప్టాప్లో బుక్లో ఓపెన్ చేస్తే సరిపోతుంది. ఇప్పుడు బుక్ మొత్తం ఎలాగో రెడీ చేయాలి కాబట్టి ఆ సబ్జెక్ట్ ల్యాప్టాప్లో స్టార్ట్ చేయొచ్చు కదా అన్నది అంశు కోపంగా. కరెక్టే, ఇది మంచి పాయింట్, ఓకే అలాగే స్టార్ట్ చేయమను సతీష్ అంటూ మెచ్చుకున్నాడు రవిశంకర్. సతీష్ బుక్ తీసి మొదలు పెట్టబోతుంటే వచ్చింది అంశు నవ్వుతూ. ఈ అంశు అంటే పిచ్చిదిలాగా ఉందా మీకు అంటున్న అంశు వైపు అందరూ తలెత్తి చూశారు. మీరంతా చూడాలనే గట్టిగా మాట్లాడింది. ఇందాకేదో తప్పు చేశానని బ్రహ్మానందం గారు జోక్ వేశారు, ఇప్పుడు వినండి. ఇప్పుడు ఈ కొత్త బుక్ ల్యాప్టాప్లో స్టార్ట్ చేస్తున్నారు మిస్టర్ సతీష్ అని చెప్పి చేయాల్సిన పని చెప్పింది అంశు. అబ్బో బుర్ర బాగానే ఉంది అనుకున్నాడు సతీష్. కళ్ళెగిరేసినట్లు మీసాలు తిప్పినట్టుగా ఫోజ్ కొట్టింది అంశు. అదేనమ్మా ఫోజ్ కొట్టాలంటే అబ్బాయిలాగానే కొట్టాలి మరి అన్నారు బ్రహ్మానందం నవ్వుతూ. అబ్బో బ్రహ్మంగారు మామూలు కాదు అనుకుని అక్కడి నుంచి జారుకుంది అంశు. బ్రహ్మం బాబాయ్ భలే ఇచ్చావంటూ అందరూ నవ్వేశారు. మరుసటి రోజు పెందలకాడనే ఆఫీస్ నుండి వచ్చాడు జీవన్. మనసు కొద్దిగా ప్రశాంతంగా ఉండడంతో అందంగా రెడీ అయింది సంఘవి. గేదె తీసుకుని వస్తున్న జీవన్ సంఘవి వైపు చూసి కాసేపు అలాగే ఉండిపోయాడు. శుభ్రంగా రెడీ అయి రూమ్లో కూర్చుని ఉన్నాడు జీవన్. సంఘవి వేడి వేడి కాఫీ తీసుకువెళ్ళింది భర్త గదిలోకి.
కాఫీ తాగడం లేదు నేను అన్నాడు జీవన్. ఎందుకండి? కాఫీ అంటే మీకు చాలా ఇష్టం. అందులో నేను కలిపిందంటే మరీ ఇష్టం అనేవారుగా అన్నది సంఘవి. ఈ మధ్యన హెల్త్ బాగోలేదు, వాడటం లేదు. అయినా నాకు వైరల్ ఫీవర్ వచ్చే సూచనలున్నాయని డాక్టర్లు చెప్పారు. నువ్వు రూమ్లోకి రాకు, కడుపుతో ఉన్నావు కదూ అంటున్న భర్త వైపు అలానే చూస్తూ ఉంది సంఘవి. రోగం ఇంకా రాకుండానే దూరంగా ఉండమంటున్న భర్త వైపు చూసి ఒక్కసారి జ్వరం వచ్చినప్పుడు కూడా వదలకుండా ఉండిపోయాడు. ఆ తర్వాత నాకు జ్వరం వచ్చింది, ఇద్దరం కలిసి అలాగే ఉండేవాళ్ళం. ఆ సమయంలో కూడా దూరంగా ఉండేవారు కాదు జీవన్ అని గుర్తు చేసుకుంది సంఘవి. జీవన్ బయటకు వెళ్ళిపోయాడు. తెల్ల చీర కట్టుకుని మల్లెపూలు పెట్టుకుని ఎంతో అందంగా రెడీ అయి జీవన్కి ఇష్టమైనట్లు బొడ్డు కిందకు చీర కట్టి మరీ ఎదురు చూస్తుంది వరుణ. ఏమున్నావే, వేడి వేడి కాఫీ తీసుకురా, తగల పగిలిపోతుంది అన్నాడు జీవన్. ఏమిటి ఏదో ఒకటి ఆలోచిస్తూ ఉన్నావా నా మన్మథ, లేక తరచుగా తలనొప్పి ఎందుకు వస్తుంది అన్నది వరుణ కాఫీ ఇస్తూ. తన మనసులో మాట చెప్పాడు జీవన్. ఓ సింతేనా, ఇక బాధపడకండి, ఈ రోజుతో అది తీరిపోతుంది అన్నది వరుణ. ఆమెతో సుఖాన్ని అనుభవించి ఆ రాత్రి తొమ్మిది గంటలకి ఇంటికి చేరాడు జీవన్. సంఘవి ఎదురు చూస్తూ ఉన్నది. ఫ్రెండ్ బాగాలేదని కాసేపు ఉండాల్సి వచ్చింది సంఘవి అంటూ తన భర్త వైపు చూసి ఆనందంగా పర్వాలేదండి అంటూ నవ్వుతూ దగ్గరకు వెళ్ళింది సంఘవి. కొద్దిగా పాలు తీసుకురా సంఘవి అన్నాడు జీవన్. నువ్వు తాగావా అన్నాడు. లేదండి అంటున్నా సంఘవితో పాలు తగ్గితే మంచిదని ఇద్దరికి కప్పుల్లో పాలు తీసుకురమ్మన్నాడు జీవన్. ఇద్దరూ ఆనందంగా తాగారు. నేను ఈ గదిలో పక్క మంచం వేసుకుని పడుకోనా అన్నది సంఘవి జీవన్ కళ్ళల్లోకి ఒకలా చూస్తూ. ఈ గదిలోనే పడుకో సంఘవి అన్నాడు జీవన్. ఇందాకడేదో వైరల్ ఫీవర్ అంటేను అన్నది సంఘవి. లేదు పర్వాలేదులే, అడిగానులే, పడుకో మంచం మీద అన్నాడు జీవన్. పక్కన పడుకున్న భర్త గుండెల మీద చేయి వేసింది సంఘవి కళ్ళల్లోకి చూస్తూ. ఆఫీస్ వర్క్ ఎక్కువ చేయాల్సి వస్తుంది, ఫన్ ఫ్రెండ్ దగ్గరికి వెళ్ళి అలసిపోతున్నాను, బాగా నిద్ర వస్తుంది సంఘవి ప్లీజ్ అంటూ కళ్ళు మూసుకుని నిద్రపోయాడు జీవన్. అతని చేతిని తన గుండెల మీద పెట్టుకుని అలాగే పడుకుంది సంఘవి. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి ఎపిసోడ్. రేపు ఇంకొక ఎపిసోడ్తో మేము ముందుకు వస్తాను. మీకు కనుక స్టోరీ నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసుకుని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన ఛానల్లో ప్రసారం అవుతున్న positive thoughts written by Shri Komanapalli Ganapathirao గారి చదివి, అలాగే పాజిటివ్ స్వాతి ముత్యాలు రిటర్న్ బై శ్రీమతి మీనా ముక్తేశ్వర్ గారు కూడా చదివి మీకు నచ్చితే కనుక లైక్ చేయండి. ఉంటాను.